అవగాహన కలిగించుకోవడానికి ప్రయత్నం చేద్దాం. కృతజ్ఞత అనేది మనిషిని ఒక ఉన్నతమైన వ్యక్తిత్వాన్ని తీర్చిదిద్దడంలో కృతజ్ఞత యొక్క పాత్ర అసలు అనిర్వచనీయమని చెప్పచ్చు. మనిషి పరాగత జీవి అంటే మనం అరిస్టాటిల్ అనే శాస్త్రజ్ఞుడు చెప్తాడు, human is a social animal అని. అంటే ఏంటి, మనం ఇంకొకళ్ళ మీద ఆధారపడకుండా జీవితాన్ని గడపలేము. ఈ ఆధారపడడం అనేది ప్రకృతి కావచ్చు, పంచభూతాలు ఆకాశం, నిప్పు, నీరు, గాలి, ఈ పంచభూతాలు కావచ్చు, లేదా మన పక్కన ఒక వ్యక్తి కావచ్చు, మన కుటుంబం కావచ్చు, మన సమాజం కావచ్చు. ఏదో ఒక సమయంలో ఏదో ఒక దాని మీద ఆధారపడకుండా మనం జీవించడం అనేది అసాధ్యం. ఇలా ఒకళ్ళ మీద ఆధారపడి మనం జీవించేటప్పుడు ఎంతటి కృతజ్ఞతతో మనం ఉండాలి. అసలు ఈ జీవితాన్ని ప్రసాదించినటువంటి కనిపించిన ఆ భగవంతుడికి కూడా మనం అనుక్షణం కృతజ్ఞతమై ఉండాలి. ఇది కాక జన్మనిచ్చిన తల్లిదండ్రులు, ఆ తర్వాత మన గురువులు, మన తోబుట్టువులు, మన తోటి స్నేహితులు, లేదా మన తోటి ఉండేటువంటి మన పక్కన కుటుంబాలు, ఇలా చెప్పుకుంటూ పోతే చూడండి, ఎక్కడైనా మనం ఒక క్షణం కూడా ఎవరి మీద ఆధారపడకుండా జీవించలేం. మరి ఇంతటి శక్తిని మనకిస్తున్నటువంటి ఈ ప్రకృతికి మనం ఎంత రుణపడి ఉండాలి, మనం ఎంత కృతజ్ఞత తెలియజేయాలి. మనం ఇప్పుడు చూస్తూనే ఉన్నాం పర్యావరణాన్ని ఎంత దారుణంగా మనం పోగొట్టుకుంటున్నాము, నాశనం చేసుకుంటున్నాము అనేది. అట్లీస్ట్ మనం కనీస ధర్మం ఏంటంటే, మనం దానికి అంటే ప్రకృతికి మనం తిరిగి ఉపకారం చేయకపోయినా నాశనం చేసే హక్కు అయితే మనకి లేదు. రక్షించుకోవాలి, గౌరవించుకోవాలి. తిరిగి మనం సృష్టించలేము ప్రకృతిని, కానీ పోగొట్టుకుంటే మనమే పాడైపోయేది. ప్రకృతికి ఏముంది, అది ఇవ్వడం ఒక్కటే తెలిసింది ప్రకృతి. కాబట్టి అటువంటి ప్రకృతికి కానీ ఇటువంటి సమాజానికి కానీ మనం కృతజ్ఞతాపూర్వకంగా ఉండాలి. కృతజ్ఞత అంటే మనం ఎలా తెలుసుకోవాలి అంటే, మనకి అన్నీ ఉండుండొచ్చు, మనకు బాగా డబ్బు ఉండుండొచ్చు, లేదా మనం బాగా బలగం ఉండుండొచ్చు, కానీ ఎప్పుడో ఒకరోజు ఏదో ఒక అవసరం కలిగినప్పుడు ఈ రెండు కానీ ఇంక ఏది కానీ మన దగ్గర లేదు ఆ క్షణానికి, అప్పుడు మనకి పక్కన ఉన్న వ్యక్తో లేదా ఒక ఏదైనా ఒక ఆర్గనైజేషన్, ఒక వ్యవస్థ కానీ ఒక సంస్థ కానీ మనకి నేనున్నాను అని మనకి సహాయం చేసినప్పుడు మనం తిరిగి తీర్చేయచ్చు ఆ ధనమో ఆ వస్తువో ఏదైనా. మనం వెంటనే తర్వాత మనం మన ఇంటికి వెళ్ళిన తర్వాత మనకి అవి మనకి అవకాశంలోకి అందుబాటులోకి వచ్చినప్పుడు తిరిగి ఇచ్చేయచ్చు. అంత మాత్రాన మనం కృతజ్ఞత లేకుండా ఉండగలుగుతామా? ఉండొచ్చా? ఎంత మాత్రమూ ఉండకూడదు. కృతజ్ఞత అనేది మనకి జీవితాంతం ఉండవలసిన అంశం. అంటే పదే పదే వాళ్ళు కనిపించినప్పుడల్లా మనం నమస్కారం పెట్టి ధన్యవాదాలండి ధన్యవాదాలండి అని చెప్పడం కాదు. ఒక నమస్కారం, ఒక కృతజ్ఞతాపూర్వకమైనటువంటి ఒక గౌరవపూర్వకమైనటువంటి ఒక చూపు, ఒక మాట అంతే చాలు. అది మనం తిరిగి ఇచ్చినా ఇవ్వకపోయినా, ఆ ధనం మనం తిరిగి ఇవ్వలేకపోవచ్చు, సహాయం తీసుకున్నాం, దానికి తగ్గట్టుగా మనం తిరిగి ఇచ్చినా ఇవ్వకపోయినా ఈ కృతజ్ఞతాపూర్వకమైన ఒక మాట, ఒక గౌరవం మనం చూపించాలి అనేది ప్రతి వ్యక్తి తెలుసుకోవాల్సిన విషయం. ఆ క్షణం వాళ్ళు ఆ త్యాగం చేయకపోతే, ఆ డబ్బు ఇస్తానని ముందుకు రాకపోతే, లేకపోతే ఆ సహాయం చేస్తాను అని, అది శ్రమపూర్వకమైన సహాయమైన కర్మ అయ్యుండొచ్చు, శ్రామికమైనది కూడా, అది చెయ్యలేకపోయింటే మనం ఎక్కడ ఉండేవాళ్ళమనే భావన మనకు కలిగితే అసలు కృతజ్ఞతతో మన మనసు నిండిపోతుంది. ఆ భావన ఎప్పుడైతే ఉంటుందో మనలో వినమ్రత, వినయం ఇవి వస్తాయి. ఈ రెండు ఎప్పుడైతే వస్తాయో మన జీవితంలోకి మనలో అభివృద్ధి దిశగా అడుగులు పడతాయి. ఎప్పుడు వినయం, వినమ్రత ఉంటుందో మనకు విషయంలో అవగాహన పెరుగుతుంది, అలాగే నిజాయితీగా ఉండటం వస్తుంది. మొత్తం జీవన విధానానికి మూలం కృతజ్ఞత. ఎప్పుడైతే ఇవన్నీ ఉంటాయో అభివృద్ధి పథంలో మనం ఉన్నప్పుడు ఎప్పటికప్పుడు మనం మన మేధస్సునండి లేదా మన వ్యక్తిత్వాన్ని తీర్చిదిద్దుకోగలుగుతాము, పదును పెట్టుకోగలుగుతాం. కృతజ్ఞత అనే అంశం అంత అభివృద్ధిని మనకి ఇస్తుంది. అది కాకుండా ఎప్పుడైతే మనం ఒక సహాయాన్ని తీసుకుని కృతజ్ఞత ప్రకటించడం తెలిసిందో ఇంకొకరికి సహాయం చేయడం అనే విషయం కూడా అర్థమవుతుంది. మనం ఇవ్వడము, తీసుకోవడం అనే అంశం మనం ఎప్పుడైతే అంటూ ఉంటాం అన్ని విషయాల్లో, అది కృతజ్ఞత వలననే వస్తుంది. ఎప్పుడు సహాయం తీసుకున్నామో సహాయం చేయడం అనే అలవాటు కూడా వస్తుంది. ఎందుకు? ఆ అవసరం యొక్క విలువ మనకు తెలుస్తుంది, ఆ కష్టం యొక్క అనుభవం మనకుంది, అప్పుడు వచ్చిన సహాయం యొక్క ప్రాధాన్యత మనకు అవగాహన ఉంటుంది. కాబట్టి మనం కూడా ఇంకొకళ్ళు అవసరంలో ఉన్నప్పుడు, ఇంకొకళ్ళు కష్టంలో ఉన్నప్పుడు మనం వాళ్ళని ఓదార్చడము లేదా వాళ్ళకి కావాల్సిన సహాయం చేయడం అనే ఆ అవగాహన మనకు ఎప్పుడు వస్తుంది? మనం కృతజ్ఞతని తెలియజేసుకున్నప్పుడే. లేదా ఇచ్చాడు డబ్బు మేము ఇచ్చేసాం, ఇంకేంటి మాకు లెక్క, ఇంకేంటి మాకు ఆ వ్యక్తితో సంబంధం, ఆ సహాయం చేశాడు మేము ఇచ్చేసాం కదా అంటే డబ్బుతో ముడిపెట్టేది కాదు కృతజ్ఞత. అవసరంలో ఆదుకున్న వాడేకి మనం ఎప్పుడు కూడా కృతజ్ఞతాభావంతో ఉండాలి. ఆ క్షణం ధన్యవాదాలు తెలియజేసుకోవాలి. తర్వాత ఆ డబ్బు అది తిరిగి ఇచ్చినా కూడా ఎప్పుడు కూడా మన కృతజ్ఞతని మర్చిపోకూడదు అనేది ఇక్కడ మనకి తెలుస్తుంది. ఈ కృతజ్ఞతాభావం ఎప్పుడైతే ఉంటుందో, నేను చెప్పినట్టుగా ఎప్పుడూ చెప్పేటట్టుగానే ప్రతిదీ కూడా ఇటువంటి ఈ విలువలు అనేవి పిల్లల్లో మనం ముందు వాళ్ళకి తెలిసేటట్టు చేయాలి. మనకి ఒక సంస్కృతంలో ఒక వాక్యం ఉంది, కృతజ్ఞతో నాస్తి నిష్కృతి అని. కృతజ్ఞతో నాస్తి నిష్కృతి అంటే అక్కడ అర్థం ఏంటి? కృతజ్ఞత, కృతజ్ఞత ఈ రెండిటికి కేవలం ఒక్క అక్షరమేనండి వ్యత్యాసం, కానీ అర్థంలో దాని యొక్క ప్రభావంలో అనంతంగా ఉంటుంది. అది కృతజ్ఞత అనేది మనం ధన్యవాదాలు తెలియజేసుకోవడం, వాళ్ళ పట్ల మనం కృతజ్ఞతగా ఉండడం. ఈ కృతజ్ఞత లేకపోవడమే కృతజ్ఞత అనేది. ఈ కృతజ్ఞతతో ఉన్నవాడు అంటే కృతజ్ఞత అనేది తెలియని వాడికి అతనికి వచ్చే పాపానికి నిష్కృతి నాస్తి లేదు అని చెప్తున్నాడు. నిష్కృతి అంటే పరిహారం లేదా పరిష్కారం లేదు. ఇంకా దొంగతనానికి లేదా తాగుబోతులకి ఇటువంటి వాటన్నిటికీ కూడా ఉందిట పరిష్కారం ఏదో ఒక విధంగా. సో అందువలన ఏమవుతుందిట, అంత ఆ కృతజ్ఞత లేకపోవడం, అవసరానికి ఆదుకున్న వాడి పట్ల కృతజ్ఞత తెలియజేయకపోవడం అనేది అంత పాపము. ఇది పరిష్కారమే లేనటువంటి పాపంట. మరి అంత విలువ కలిగిన ఆ కృతజ్ఞత గురించి మనకి ఎంత తెలుసుకోవాల్సినది ఉంది, కృతజ్ఞత యొక్క ప్రాధాన్యత ఎంత ఉంది. ఆ క్షణం మనకు అవసరం. ఈ విషయానికి ఇంకొక ఉదాహరణ కూడా చెప్తాను నేను. మనకి శ్రీరాముడు లంకకి వారధి కడుతున్నప్పుడు అంత వానర సైన్యం అందరూ కూడా వచ్చి సహాయం చేస్తున్నారట. అప్పుడు అక్కడే ఉన్న ఉడత చూస్తూ ఉంటే ఇదంతా చూసి, అరే నేను కూడా ఈ శ్రీరాముడు కార్యంలో పాలు పంచుకుంటే బాగుండు అని ఆ ఉడత ఏం చేసింది, ఆ తడి ఇసుకలో పొర్లి తన శరీరాన్ని తీసుకొచ్చి ఆ వారధి దగ్గర విదిల్చుతోందట. అంటే దాని శరీరంతా వచ్చే ఇసుక ఎంత, కానీ అది అలా అనుకోలేదు, రామకార్యంలో భాగం కావాలని నేను అనుకుంది. సరే ఇది అంత మటుకు బాగుంది, రాముడి కార్యం కాబట్టి ఉడత కూడా అని. కానీ రాముడండి, రాముడు సాక్షాత్ భగవంతుడు అవతారం. ఆయన, నేను ఇక్కడ కృతజ్ఞత గురించి చెప్తున్నాను. శ్రీరాముడు ఆ ఉడత సాయాన్ని చూసి సంతోషంతో పొంగిపోయి, అరే ఇంత చిన్న ఉడత నాకు సహాయం చేయడానికి వస్తుందనే ఒక కృతజ్ఞతాభావంతో ఆ రామయ్య ఆ ఉడతని చేతిలోకి తీసుకుని దాని వీపు మీద ఇట్లా మూడు వేళ్లతో ఇలా నిమురుతూ దాన్ని అలసటని పోగొట్టడానికి ప్రయత్నం చేశాట. నేను అదే చెప్తున్నాను, మనం ధనం ఇస్తే ధనమే ఇవ్వాలి, లేదా ఏదైనా శ్రమ అంటే దరిద్రత చేయొచ్చు, మాటలే ఉందండి, ఐశ్వర్యం లేకపోవచ్చు లేదా బలగం లేకపోవచ్చు, కానీ మన శక్తి మేర మనం సహాయం చేయొచ్చు, మన మాట ద్వారా సహాయం చేయొచ్చు. మాట ద్వారా కూడా జీవితాలు నిలబడిపోతాయి. అలా రాముల వారు ఏం చేశారు, ఆ ఉడత మీద ఇలా మూడు వేళ్లతో దాన్ని ఇలా నిమురుతూ ఉండేసరికి ఆ ఉడత జాతంతా గుర్తుండిపోయేలాగా ఇప్పుడు ప్రతి ఉడత మీద ఆ మూడు వేళ్ల గుర్తు ఆ రాముడు యొక్క వేళ్లేనని కూడా చెప్తుంటారు అందరూ. అంటే రాముడు కూడా కృతజ్ఞతని తెలియజేయడానికి ప్రయత్నించి దానికి అలసటని పోగొట్టడానికి ఇట్లా చేత్తు దాన్ని ఇలా నిమురుతూ కూర్చున్నాడు. ఒకటేంటి, రాముల వారి యొక్క చరిత్రలో అనేకమైనటువంటి ఘటనలు. హనుమంతుడు అంతా సహాయం చేశాడు, ఆయన్ని కౌగులించుకుని కృతజ్ఞతాపూర్వకంగా ఆయనకి మాట్లాడేవారట హనుమతోటి. ఇలా రాముడు సీతతో కూడా ఈ విషయం అంటాడు, హనుమంతుల వారే లేకపోతే మనం ఎలా ఉండేవాళ్ళము అని. సో ఆ కృతజ్ఞత అనేది ఆయన మనకి సహాయం చేసిన వాళ్ళ యొక్క వాళ్ళ ప్రత్యక్షంలో కానీ పరోక్షంలో కానీ అనుక్షణం మనం ఆ కృతజ్ఞతాపూర్వకంగానే వాళ్ళ గురించి మాట్లాడుకోవాలి. అలా జీవితంలో ఆ కృతజ్ఞతని మనం చూపిస్తూనే ఉండాలి అని ఇటువంటి అనేకమైన సంఘటనలు నేను రామాయణంలో చెప్పాను. అలాగే చాలా చాలా కావ్యాల్లో మనకి ఈ కృతజ్ఞత గురించి తెలియజేస్తూ ఉంటారు. అంత ముఖ్యమైనది ఈ కృతజ్ఞత అనేది.
అదే అందుకే కృతజ్ఞత నాస్తి నిష్కృతి, కృతజ్ఞత లేని వాడికి పరిష్కారం లేదు వాడి పాపానికి అని చెప్తూ ఉంటారు. ఇలాగే ఇంకా మనకి చాలా ఇటువంటి అంశాలు ఎన్నైనా చెప్పుకోవచ్చు కృతజ్ఞత గురించి. ఎప్పుడైతే మనకి ఈ కృతజ్ఞత అనే భావం ఉంటుందో, ఇంకా చెప్పాలంటే ఈ ఈర్ష్య అసూయలకు కూడా అవకాశం ఉండదండి, పిల్లల్లో కానీ పెద్దల్లో కానీ. ఎందుకు? ఎప్పుడైతే మనం సహాయం చేయడానికి ముందుకు రాలేకపోతామో అప్పుడే మనకు అవన్నీ వస్తాయి. ఎప్పుడైతే సహాయం చేసే గుణం ఉంటుందో అవతల వాడు చేసుకోలేకపోయాడు, ఇవతల వాళ్ళు చేసుకోగలిగారనేది మనకు ఒక అవగాహనకు వస్తుంది. కాబట్టి ఇతరత్ర ద్వేషభావాలకు కూడా మనకి ఎక్కడ పిల్లల్లో కానీ పెద్దల్లో కానీ అవకాశం ఏర్పడదు కృతజ్ఞత ఉన్నప్పుడు. అదే కృతజ్ఞత లేకపోతే ఇంకా ఏముంది జీవితం? అందరూ నేను నా అంతటి వాడు నేను, నా అంతటి వాడు నేను అనుకుంటే ఇంకా అసలు ఎక్కడా మనకి అవకాశం, ముందుకు పోయే అవకాశమే ఉండదు, పురోభివృద్ధికి అసలు అవకాశమే ఉండదు. అందుకని కృతజ్ఞత అనేది చాలా ప్రాథమికమైన అంశం అనొచ్చు, లేదా ప్రధానమైన అంశం ఏదైనా అదే. కృతజ్ఞత లేనిదే మనకి జీవితం ముందుకి సాగదు. అలాగే నేను అన్నాను, ఎన్నో ఉదాహరణలు చెప్పుకోవచ్చు. ఇప్పుడు మనం రాముడి రామాయణ కావ్యం గురించి ఒకటి చెప్పాను. అలాగే మనకు ఒక నానుడి ఉందండి, ఒక సామెతలాగా. ఏమని అంటారు? తిన్నింటి వాసాలు లెక్క పెట్టడం అని. తిన్నింటి వాసాలు లెక్క పెట్టడం అంటే ఏంటండి? ఇప్పటి వాళ్ళకి వాసాలు అంటే ఇవి తెలియవు, కానీ ఇదివరకు రోజుల్లో పెంకుటిళ్ళు ఉండేవి. పెంకుటిళ్ళు, ఆ పెంకులు వేయడానికి ఆధారంగా ఈ దూలాలు అని వాటినే వాసాలు. సో ఆ దూలాల ఆధారంగా పెంకులు పేర్చేవారు. అటువంటి ఇళ్లల్లో ఉండేవాళ్ళు. అప్పుడు ఇంటికి తినడానికి ఎవరైనా అంటే బాటసారి వెళ్తూ అమ్మ కొంచెం అని అడిగితే ఇంటికి పిలిచి అతిథి దేవో భవ మన పద్ధతి కదండి. సో అందుకని ఏం చేసేవారు అప్పటి వాళ్ళు, సరే లోపలికి రండి అని వాళ్ళకి ఆకేసి అన్నం పెట్టారు. ఈ తింటున్నవాడు ఏం చేసేవాడు, తింటూ తింటూ ఇట్లా పైకి చూసి ఎన్ని వాసాలు ఉన్నాయి ఎన్ని లెక్క పెట్టుకుంటున్నాడు. అంటే వాడి ఉద్దేశం ఏంటి, ఇవాళ తింటాడు ఈ పూట, రాత్రికో మర్నాడు రాత్రికో ప్రణాళిక వేసుకుంటున్నాడు, ఎట్లా దొంగతనం చేయడానికి పైనుంచి ఎలా దిగచ్చు, ఎన్ని వాసాలు ఉన్నాయి, ఎట్నుంచి దిగితే ఎట్లా చేయొచ్చు అనేది వాడు ఆలోచన చేస్తాడు. తిన్నింటికి వాసాలు లెక్క పెట్టడం అంటే అట్లా. ఇది చాలా చాలా మంచి ఉదాహరణ. దేనికి? కృతజ్ఞతకి. అంటే కృతజ్ఞత లేనితనానికి. కృతజ్ఞత లేనివాడు ఏం చేస్తున్నాడు, ఇటు తింటున్నాడు, పైన వాసాలు లెక్క పెట్టుకుని ఎలా దొంగతనానికి రావాలని ఆలోచిస్తుంటాడు. అది అంటూ ఉంటారు సామెత, అట్లాంటి వాడు వాడు అని చెప్పడంలో. అలా ఉండడం అనేది కృతజ్ఞత లేనితనం. అదే ఆ అన్నం పెట్టిన వాళ్ళకి అన్నదాత సుఖీభవ అని చెప్పి ఆశీర్వదించి వెళ్ళే వాళ్ళు కూడా ఉంటారు. వాళ్ళకి కృతజ్ఞత విలువ తెలిసిన వాళ్ళు. ఇలాగే ఇట్లాంటివన్నీ చాలా జరుగుతాయి. ఎందుకు ఈ కృతజ్ఞత అనే విషయాన్ని గురించిన అవగాహన పిల్లల్లో మనం కల్పించలేకపోయినప్పుడు ఈ కృతజ్ఞత ఎట్లాంటి ఉన్నతికి దోహదపడుతుంది. ఎప్పుడైతే మనం కృతజ్ఞత అనే భావం తెలుస్తుందో మన కాళ్ళు నేల మీదే ఉంటాయి. మనం ఎంత సాధించినా గర్వంతో తల ఎగరవేయం, వినమ్రతతో కృతజ్ఞత భావంతో. ఎందుకు మనం ఏది సాధించినా ఎంతోమంది సహకారం లేనిదే మనం సాధించలేకపోతాం కదా. ఇవాళ ఒకటి సాధించామంటే ఒక పరీక్షలో లేదా ఒక ఉద్యోగాన్ని సాధించామంటే దానికి ఎంతమంది వెనకాల మనకి కృషి ఉంటుందండి? కేవలం మనం తెలివి ఒక్కటే సరిపోతుందా? మనం వెళ్ళి పరీక్ష రాస్తే వచ్చేస్తుందా ఉద్యోగం? కాదే. తల్లిదండ్రుల సహకారం, ఇంట్లో చదువుకునే వాతావరణం కలిగించాలి, తోబుట్టువుల సహకారం, అలాగే గురువులు ముఖ్యంగా ఇంత విద్యని వీళ్ళకి ఇంత చక్కగా అవగాహన ఏర్పరిచినటువంటి గురువులు, వీళ్ళందరూ పరోక్షంగా మనకి సహాయం చేయకపోతే మనం ఆ ఉద్యోగాన్ని లేదా ఆ విద్యని సాధించలేము, జీవితంలో ముందుకు వెళ్ళలేము. ఎంతో ధనాన్ని సంపాదించినా వీటన్నిటి ఉపయోగం వల్లనే కదా అది సాధించగలిగాము. సో వీళ్ళందరికీ కూడా మనం కృతజ్ఞత తెలియజేయాలి. అంతేగాని తిన్నింటి వాసాలు లెక్క పెట్టడం, వెన్నుపోటు పొడవడం, ఏదైనా పర్వాలేదులే అనుకోవడం అనే మాటలు రావు. ఎప్పుడైతే మనం ఈ కృతజ్ఞత అనే విషయాన్ని అవగాహనకి తీసుకుని ఎందుకు మనం కృతజ్ఞతగా ఉండాలి, ఎవరికైనా అవసరం వస్తుంది, సహాయం చేసే తత్వం, ఇవన్నిటికీ మూలం కృతజ్ఞత అనే ఒక పదమే. అందుకని అనంతార్థం కలిగిన ఈ కృతజ్ఞత విషయంలో అందరూ జాగరూకులై ఈ కృతజ్ఞతని అవగాహనకు తెచ్చుకుని జీవితాల్లో వాటిని గమనిస్తూ వాటిని పాటిస్తూ అభివృద్ధి పథంలోకి వెళ్ళాలని కోరుకుంటూ ధన్యవాదాలు.